జీవితనా వెలు ఆశ నిరాశేనా మిగిలేది ఇంతేనా ఆ ఫోటో కూడా ఇంకా నేను అన్ని జీవితంలో కోల్పోయాను లేకపోతే అనుభవించాను ఇంకా నేను అనుభవించడానికి చించడానికి ఏమి లేదు అన్నట్లు ఒక ఫోటో కూడా పెట్టుకున్నాడు మన కొనేదెలా నాగబాబు చూడండి అది అతను కట్అవుట్ అతందే వేరే వాళ్ళది కాదు సో ఏమి ఇట్లా ప్రాబ్లం వచ్చిందా లేకపోతే ఎక్కడైనా అప్సెట్ అయినాడా ఏంది అనేది అర్థం కావడం లేదు కానీ చివరిలో ఒక కొసమెరుపు ఉంది అని మాత్రం చూడండి అప్పుడు మీకు అర్థమైంది ఈ రెండు ఏమన్నా లింక్ కుదురుతుందా అని రియాలిటీ ఇస్ అన్ ఇల్యూషన్ వాస్తవం అన్నది ఒక భ్రాంతి ఫుడ్ టేస్ట్ అమేజింగ్ వెన్ యూర్ హంగ్రీ ఓకే ఫైన్ ఫుడ్ టేస్ట్ అమేజింగ్ వెన్ హంగ్రీ బట్ వెన్ ఫుల్ దట్ సేమ్ ఫుడ్ జస్ట్ టేస్ట్ నార్మల్ ఇంగ్లీష్ గురించి పట్టిపోద్దండి దాంట్లో చాలా కరెక్షన్ చేయాలి ఇప్పుడు కరెక్షన్ చేసేంత టైం లేదు భోజనము నీకు ఆకలిగా ఉన్నప్పుడు అమోఘంగా అనిపిస్తుందంట రుచికరంగా అనిపిస్తుందంట ఫుల్ గా తిన్న తర్వాత ఏం మామూలు భోజనమే కదా అనిపిస్తుందంట ఏమన్నయ్యా ఎందుకు రాసినది ఓకే ఎమ్మెల్సీ రాకముందు అబ్బా ఎమ్మెల్సీ అయ్యో ఎమ్మెల్సీ ఓ అమ్మో ఎమ్మెల్సీ అనుకుని ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత ఆ ఇదేముంది ఉంది ఎమ్మెల్సీ కొద్ది కదా ఆ దీనికి ఏముంది బొంగులో ఆ నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు ఏదో ఇంకా నేను మా తమ్ముని బతిమలాంటి ఆ పో ఏడు సావు అని చెప్పేసి ఏదో ఇచ్చినట్టుంది తప్పితే నాకేం మర్యాద లేదు నాకేం గౌరవం లేదని రాళ్ల మీద కూర్చొని తీవ్రంగా ఆలోచిస్తున్నాడా నాగబాబు ఏమో దయచేసి ఏం చేసుకో నాగబాబు అది మాత్రం నేను అడుగుతాను జీవితం అనేది బ్రాంతియే గాని నువ్వు మాత్రం బ్రాంతియో విస్కీ దాగి తొందరపడి ఏం చేసుకోవాలి ఫైవ్ మినిట్స్ ఫీల్స్ ఎన్లెస్ వెన్ బోర్ బోర్డ్ ఐ డోంట్ నోమా బట్ ఇట్ ఫ్లైస్ వెన్ యు ఆర్ డూయింగ్ సంథింగ్ యూ ఎంజాయ్ ఓ ఐదు నిమిషాలన్నది పని బాట లేకుండా ఖాళీగా కూర్చుంటే చాలా పెద్ద సమయం లాగా అనిపిస్తుంది అదే నువ్వు నచ్చిన పని చేస్తే ఐదు నిమిషాలు అన్నవి ఐదు చిట్కి వేసినట్టు ఇలా అయిపోతుంది అన్నాడు అంటే దీని అర్థం ఏంటి నాగబాబు నీకు ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి బోరు పడుతుందే నువ్వు ఎకిలి నవ్వులు నవ్వుకుంటా ఆ ప్రోగ్రామ్ లో పైసలు కూడా వచ్చేటివి కిస్కిస్ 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 అని నవ్వుకుంటున్నావు చూడు అదే బాగుంది ఈ ఎమ్మెల్సీ పదవి బొంగులో ఎమ్మెల్సీ పదవి నాకేం నచ్చలేదు అంటున్నావా ఇంకొంచెం ఓపెన్ అయితే అర్థమైంది కదా ఇప్పుడు నిన్ను అంత డెప్త్ లో అర్థం చేసుకోవడానికి మేము జన సైనికులం కాదు జన సైనికులు అనుకో దానికి కూడా ఏదో ఒకటి అంటారు మళ్ళా అన్నయ్య చూసారా ఎంత ఆలోచిస్తున్నాడో ఇదంతా కూడా ప్రజల కోసమే అంటారు ఏదో ఒక ఫోటో తప్ప పవన్ కళ్యాణ్ ఒక కన్నుకి ఏదో కట్టు కట్టుకొని వస్తాడు బయటకు వస్తుంటాడు కింద ఒకడు కామెంట్ పెడతాడు అన్నయ్య ఎవడో అభిమానం అడిగాడని ఒక కన్నీ ఇచ్చేసాడని అలా ఉంటాయి వాళ్ళని వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళు ఉంటాయి తప్పు ఎవరు ఇంకా భగవంతుడికి తెలియదు నథింగ్ ఈజ్ రియల్ ఎవ్రీథింగ్ ఇస్ జస్ట్ హౌ యూ పర్సీవ్ ఇట్ హౌ యూ వ్యూ ఇట్ అంటే ఇంకా బాగుంటుంది హౌ యూ థింక్ అంటే బాగుంటుంది పర్సీవ్ అనేది రైట్ కాదు సరే వాట్ ఎవర్ ఇట్ ఈస్ అసలు అన్నది ఒక అబద్ధం నిజం ఇట్స్ ఎల్ లైన్తో మాట్లాడినాడే ఆ సినిమా డైరెక్టర్ తో నథింగ్ ఈజ్ రియల్ ఎవ్రీథింగ్ ఇస్ జస్ట్ హౌ యూ పర్సీవ్ ఇట్ ఓకే ద సేమ్ థింగ్ ఫీల్స్ కంప్లీట్లీ డిఫరెంట్ టు డిఫరెంట్ పీపుల్ ఒకే విషయం పది మందికి పది రకాలుగా అనిపించవచ్చు బికాస్ యువర్ బ్రెయిన్ డజంట్ షో యూ ద ట్రూత్ నీ బుర్ర నీకు నిజాలు చూపించదు ఇట్ షోస్ యూ వాట్ బిలీవ్ ఇస్ ట్రూ నువ్వు ఏదైతే నిజమని నమ్ముతావో ఆ నిజాన్ని మాత్రమే నీ బుర్ర చూపిస్తుంది అందుకే నీది మనిషి బుర్ర పీత బుర్ర అంటారు సరైన వాస్తవాలు తెలుసుకోకుండా నిజాన్ని అబద్ధాలు చేసి అబద్ధాల్ని నిజాలు చేసి చిడతలు కొడితే తలాలేస్తే సో ఇఫ్ యూ బిలీవ్ యు ఆర్ అన్లక్కీ ఇఫ్ యూ ఫీల్ అన్వర్తి ఆర్ యూ థింక్ యూ కాన్ సక్సీడ్ యువర్ బ్రెయిన్ విల్ యాక్సెప్ట్ ట్రూత్ అండ్ యువర్ లైఫ్ విల్ మిరర్ ఇట్ చేంజ్ హౌ యూ సీ థింగ్స్ అండ్ ఎవ్రీథింగ్ చేంజెస్ అబ్బా అబ్బా అంటే ఇది తనకు తానుగా రాసుకున్నట్టు మాత్రమే ఉంది ఎందుకంటే ఎన్నో ఇంటర్వ్యూల్లో నేను చచ్చిపోదాం అనుకున్నా నేను బతకాలని లేదు ఎన్నెన్నో చెప్పుకున్నాడు నాకు నాకు ఆ కష్టం వచ్చింది ఈ కష్టం వచ్చింది నాకు ఎందుకు ఈ జీవితం అనిపించింది కానీ మళ్ళీ ఏదో నిలదొక్కున్నాను అది అద్దంలో తనను తాను చూసుకుని ఆ మెసేజ్ టైప్ చేసేట్టున్నాడు ఇఫ్ యూ ఫీల్ అన్వర్తి ఆర్ థింక్ యూ కాన్ సక్ యువర్ బ్రెయిన్ విల్ యాక్సెప్ట్ దట్ ఆ ట్రూత్ అండ్ యువర్ లైఫ్ విల్ మిరర్ ఇట్ చేంజ్ అవు వావ్ చేంజ్ హౌ యూ సీ థింగ్స్ అండ్ ఎవ్రీథింగ్ చేంజెస్ ఓకే ఫ్యాంటాస్టిక్ నాకు బాబు ఇప్పుడు అనుభవంతో నువ్వు చెప్తున్నావు కాబట్టి కొన్ని కొన్ని పదాలను యాక్సెప్ట్ చేయొచ్చు అంటే ఎవరు కూడా మనసులోకి నేను పోతా నేను చచ్చిపోతా అనే ఆలోచనలు తీసుకురావద్దు అంటున్నాడు ఇవో ఇవన్నీ ఇప్పుడు ఎందుకు రాష్ట్రు నాకు అర్థం కదా దిస్ ఈజ్ హౌ సమ్ పీపుల్ మేనిఫెస్ట్ ఇన్సెంట్లీ ఇంగ్లీష్ ఇంప్రూవ్ కావాలా నాకు బాబు దిస్ ఈస్ హౌ సమ్ పీపుల్ మేనిఫెస్ట్ ఇన్సెంట్లీ కాదు ఇన్సెంట్లీ మేనిఫెస్ట్ అంటే ఇంకా బాగుంటుంది తెలుగును తెలుగులాగా ఇంగ్లీష్ ఇంగ్లీష్ లాగా మాట్లాడితే బాగుంటుంది తెలుగును ఇంగ్లీష్లో కన్వర్ట్ చేస్తే ప్రాబ్లం వస్తుంది ఎనీథింగ్ ఇన్ లైఫ్ జీవితంలో ఏదైనా కానీ అంట లర్న్ హౌ టు షిఫ్ట్ యువర్ పర్సెప్షన్ హౌ టు షిఫ్ట్ యువర్ పర్సెప్షన్ పర్సెప్షన్ ని షిఫ్ట్ చేయరు పర్సెప్షన్ని మార్చుకున్నారు హౌ టు చేంజ్ యువర్ పర్సెప్షన్ షిఫ్ట్ చేయడం ఏంది ఏం గేర్ అది ఏమన్నా ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ కి షిఫ్ట్ చేయడానికి సరే రీవైర్ యువర్ సబ్ కాన్షియస్ అండ్ ఓన్ ఎనింగ్ యూ డిజైర్ ఇన్ లైఫ్ మళ్ళీ ఇంగ్లీష్ తప్పు రీవైర్ యువర్ సబ్ కాన్షియస్నెస్ సబ్కాన్షియస్ రీవైర్ యువర్ సబ్కాన్షియస్ అండ్ ఓన్ ఎనింగ్ యూ డిజైర్ ఇన్ లైఫ్ అండ్ ఓన్ ఎవ్రీథింగ్ యూ డిజైర్ ఇన్ లైఫ్ ఎనిథింగ్ ఇన్ యూ డిజైర్ ఇన్ లైఫ్ తప్పు ఎవ్రీథింగ్ యూ డిజైర్ ఇన్ లైఫ్ సరే ఏదో చెప్పాలని ట్రై చేశాడు బా రీవైర్ యువర్ సబ్ కాన్షియస్నెస్ ప్లగ్ వైర్ పెట్టి మొత్తం నువ్వు ఆలోచన విధానాన్ని మార్చుకో ఇంకా ఏదైనా నువ్వు ఆలోచించి దాన్ని సొంతం చేసుకో ఆలోచించి లేకపోతే నువ్వు కోరుకున్న దాన్ని ఎలా రీచ్ అవ్వాలనేది ఆలోచించకు కోరుకున్న దాన్ని సొంతం చేసుకో అంటున్నాడు ఎట చేసుకుంటాడు ఇప్పుడు నాకు అర్థం కావడం లేదబ్బా నాకు ఎక్కడ డౌట్ వస్తుంది అంటే బికాస్ యువర్ బ్రెయిన్ డజంట్ షో యూ ద ట్రూత్ ఇట్ షోస్ యూ వాట్ యూ బిలీవ్ ఇస్ టు నువ్వు ఏది నమ్ముతావు అది నిజం అనుకోవాలి అంటే నాకు ఒకటే గుర్తుకొస్తుంది ఇంతకు ముందు అలగా జనం అంటే వాళ్ళని తిట్టారు ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఏదో చేస్తున్నాడు అందుకు మన బ్రెయిన్ మనం ఏం చెప్తే అది ఇంటది అనుకుంటున్నాడా లేకపోతే ఇంతకు ముందు నాకు బాలయ్య అంటే ఎవడో తెలియదు అన్నాడు ఇప్పుడు అదే బాలయ్య దగ్గరికి వెళ్ళి తాళాలేస్తున్నాడు అందుకు అంటున్నాడా లేకపోతే ఇంతకు ముందు సైకిల్ది ఏదో వీడియో చేసి సైకిల్ ను తొక్కుతూ ఆరోగ్యంగా ఉండాలంటే సైకిల్ తొక్కాలి మన భవిష్యత్తు బాగుండాలంటే సైకిల్నే తొక్కాలి అని చెప్పి సైకిల్ ను తొక్కుతూ ఒక ఒక వీడియో వేశాడు ఇప్పుడు ఆ సైకిల్నే పొగుడుతున్నాడు సో అంతా భ్రాంతి అంటే అందులో భాగంగా అన్నాడేమో ఏం నాగబాబు అంత కష్టం ఏమొచ్చింది నాకు ఈ ఫోటో చూసినట్టు కడుపు తగ్గుపోతుంది చేతలో గ్లాస్ పట్టుకున్నాడా మందు గ్లాస్ పట్టుకున్నాడా అర్థం కావట్లేదు కానీ గ్లాస్ అయితే ఉంది చూడండి ఆడ కూర్చున్నప్పుడే రాసినాడా రాసినాక ఆడ కూర్చున్నాడా అది కూడా చాలా ఇంపార్టెంట్ ఏందన్నా నువ్వు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా గడుస్తున్నా ఇట్స్ ఆల్ వెరీ ఇంపార్టెంట్ మా అక్కడ కూర్చొని ఆలోచించి రాసింటే అది వేరు గాని ఆలోచించి రాసి అక్కడ కూర్చున్నాడు అనుకో అందులోనూ గ్లాసు ఏ గ్లాసు తెలియదు కొన్ని కష్టాలు వస్తాయి ఇవన్నీ ఎందుకంటే ఎవరో నాకు పంపించినారు ఎస్వి వర్మ ఎస్వి ఎస్ వి ఎస్ఎన్ వర్మ సారీ ఎస్వి ఎస్ఎన్ వర్మ ఏం రాసుకచ్చాడంటే నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో ఎన్సీబీఎన్ గారు నారా లోకేష్ గారి సహకారంతో పిఠాపురం నియోజకవర్గాన్ని రెండు వేల ఏడు వందల కోట్లతో అభివృద్ధి చేశాను అని ఒక వీడియో ఏదో రిలీజ్ చేస్తూ అందులో చంద్రబాబు ఫోటో లోకేష్ ఫోటో పెట్టారు పసుపు కలర్ వేసుకున్నాడు తప్పితే ఎక్కడ కూడా పిఠాపురం ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టలేదు దానికి ఏమైనా నాగబాబు హర్ట్ అయినడా నీ బుర్ర బుర్ర వర్మ ఇప్పుడు మా తమ్ముడు కదా మొత్తం చేసేది నేను వచ్చేసి ఫస్ట్ రోజు శాల్గా ఒకరోజు ఎడం ఒక రోజు కుడి భుజం పైన వేసుకుని అంటే పాట ఉంటది కదా నీ కుడి కడవా నీ కొత్త పురైకలు మెరవ అన్నట్లు ఈయన శాల్వాళ్ళు మారుస్తుంటాడు ఒకసారి ఎడంభుజం పైన ఒకసారి కుడి భుజం పైన నేను రిబ్బన్ కటింగ్ చేసినాను ఏవో శంకుస్థాపనలు చేసినాను మరి మా గురించి ప్రస్తావించలేదే నీ బుర్ర అలా ఆలోచిస్తుంది అది నిజం అనుకున్నావు కానీ నిజాలు అనేవి వేరే ఉన్నాయి రీబై రివర్సల్ ప్లబ్ లో వేలు పెట్టు వర్మ అని ఏమన్నా చెప్తాడ అయితే క్లియర్ గా వర్మ అయితే క్లియర్ గా చెప్పాడు ఈ రోజు